అందరికీ నమస్కారం. ముందుగా MR news Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ రోజు ఉన్నటువంటి శ్రీకాళహస్తి దేవస్థానంకి అనుబంధ ఆలయమైనటువంటి ద్రౌపది సమేత ధర్మరాజుల దేవస్థానం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగమైన శుక్రవారం అర్జున తపస్మాన్ కార్యక్రమం భక్తుల మధ్య శాస్త్రోక్తికంగా జరిగినది. అందులో అర్జునుడి వేషధారి తాటి చెట్టు పైకెక్కి పద్య రూపంలో ఈ కార్యక్రమ కథను వివరిస్తూ పైనుండి భక్తులకు నిమ్మకాయలు విసిరారు. ఈ పూజా విధానంపై ప్రధాన అర్చకులు మాట్లాడుతూ, ఈ నిమ్మకాయలను అందుకున్న భక్తులు మనసులో వారి కోరికలను భక్తితో తలచుకొని ఆ నిమ్మకాయలను సేవించడం ద్వారా వాళ్ళు అనుకున్నవన్నీ జరుగుతాయని ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారి సతీమణి రిషితారెడ్డి మరియు శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు అనుబంధాలయమైన శ్రీ ద్రౌపది ధర్మరాజుల స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా కూడా ఈరోజు అర్జున తపస్సు. ఈ అర్జున తపస్సు రోజున విశేషంగా కూడా స్వామివారు అర్జునుడు తాటి చెట్టు ఎక్కి అక్కడి నుంచి కూడా తపస్పానం చేసి తరువాత నిమ్మకాయలు భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ అర్జున తపస్మాన్ యొక్క కార్యక్రమంలో దిగ్విజయంగా శ్రీ స్వామివారిని దర్శించి శ్రీ ద్రౌపదీదేవి సమేత ధర్మరాజు స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. శ్రీ నిమ్మకాయల్ని ఎవరైతే తీసుకుంటారో వారు కూడా ఆ నిమ్మకాయల్ని అలాగే రసంగా కూడా తినేసినట్లయితే అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం తప్పకుండా కలుగుతుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంతానం లేని వారు కూడా ఆ నిమ్మకాయ తినడం వలన సంతానం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.